Lakhs premium in a single day. That is uh, beyond our imagine, imagination. This is the first time record-breaking performance with two hundred fifty and above policies. And we are the number one as for our sum assured concerned and uh, number of policies concerned, but with a little bit premium margin, Medak uh, was the top performer, but still we are
చేసుకోండి. ఎవరు ఆపాలా, ఎందుకు ఆపాలా? మీకు ట్వంటీ థౌసండ్ శాలరీ వస్తే ఇంకో ట్వంటీ థౌసండ్ సంపాదించేదానికి ప్రాబ్లం ఏంటి? చేతులు మీవే, కాళ్ళు మీవే, కరెక్ట్? డిపార్ట్మెంట్ అన్ని సదుపాయం అంటే జీతం ఇస్తుంది, ఫుడ్ నడిచిపోతుంది, బట్టలు ఉంది, ఇల్లు ఉంది, అంతా ఉంది. ఎక్స్ట్రా కొంచెం పని చేసుకుంటే ఇంకో ట్వంటీ థౌసండ్ పర్ మంత్ సంపాదించవచ్చు. పిఎల్ఐలో కూడా ఇన్సెంటివ్ ఉంది. పిఎల్ఐలో పిఎస్ బాగా ఇన్సెంటివ్. చాలా సింపుల్ ప్లాన్ అండి. ఫీజు కట్టాలా, నాకు ఫీజు క్వార్టర్లీ కట్టుకోవాలా, సింపుల్గా మీరు ఆలోచిస్తే ఈజీ అవుతుంది. పెద్ద పెద్ద చూడొద్దు, ఆ అర్థం కాదు. పెద్ద పెద్ద చూస్తే, ఆకాశంలో చూస్తే ఏం తెలుస్తుంది? ఏం తెలియదు. మన ఎదురు కూర్చొని ఏం చేయాలా, ఎంతవరకు చేయగలను, నా ఇల్లు, నా ఊరు, నా గ్రామం, అంతే కదా. బీపీఎం అంటే గ్రామం పరిధి, లేకపోతే బయట అటాచ్ గ్రామాలు ఉంటే వాళ్ళు, అంతవరకే ఆలోచించండి. మీ మన ఎస్పీ ఏం మాట్లాడతారు, సబ్ డివిజనల్ ఏం మాట్లాడతారు, అంత తర్వాత మీరు ఇంట్లో కూర్చొని ప్లాన్ చేయాలి. అందరూ మినిమం టెన్త్ క్లాస్ చదివారు, మినిమం మ్యాథ్స్ చేశారు, లెక్కలు తెలుసు. లెక్కలు సంపాదించడానికి ఎవరికి లెక్కలు నేర్పించాలండి? బాగా సంపాదించాలంటే ఏమి లెక్కలు ఏం నేర్చుకుని వాడు కూడా, ఎప్పుడు పుస్తకం పెట్టిన వాడు కూడా డబ్బులు సంపాదిస్తాడు. జస్ట్ చూస్తాడు ఎట్లా చేయాలా, ప్లాన్ చేస్తాడు, ఎంత వస్తుంది, మూడు నెలలు ట్రై చేస్తాడు, ఇంత వస్తుంది, అరే ఇది బాగుంది అనుకుంటే ఇంకొక మూడు నెలలు చేస్తాడు. So this is a culture shift for Sanga Sangareddy, from non performance to performance, from bottom to top. మీరు ఇప్పుడు టాప్లో వస్తారు. మెదక్ ఒక్కళ్ళే పక్కన మనకి ప్రాబ్లం లేదు. రిజల్ట్ సంగారెడ్డిలో ఎందుకు వస్తుంది అంటే చెప్పారు మేడం, ఏఎస్పి హెడ్ క్వార్టర్ బాగా మానిటర్ చేస్తున్నారు, బాగా చూస్తుంది, she is very సో వాళ్ళ వాళ్ళ స్టైల్ ఒకటి పట్టుకోండి, నేర్చుకోండి, ఏం అవసరం లేదు. బాగా అనిపిస్తే కాపీ కొట్టేయడమే, మనకు పనికి వస్తుందా లేదా బస్. సో మీకు పనికి వస్తుందంటే మీరు చూసుకోండి ఎట్లా చేయాలా. So monitoring, reports generation, monitoring is very important. ఇది మేము రీజనల్ ఆఫీస్లో నేను అందుకే చెప్తుంటాను, నెల నెల ఈ మధ్య కొంచెం బ్రేక్ చేసి రిపోర్ట్ పెడుతున్నారు. బ్రేక్ చేయడం కాదు, పుట్ the whole report. అప్పుడు తెలుస్తుంది నేను కింద ఉన్నానా పైన ఉన్నానా, అరే ఇంకొంచెం చేస్తే పైకి వెళ్ళొచ్చు, కరెక్ట్. నాకంటే ఎవరో కొంచెం ఒక లక్ష ఎక్కువ చేసేసినాడు, ఈరోజే నేను ఏదో ఒకటి ట్రై చేసి లక్ష పైకి వెళ్ళాలి. అది తెలియని కాంపిటీషన్. మనం కాంపిటీషన్ కోసం చేయము, మనం సొంత పని కోసం చేస్తాం. సెకండ్ ఇన్సెంటివ్, థర్డ్ టాప్లో ఉండడానికి ఎవరు ఆపాలా? మీ ఇష్టం. టాప్లో వెళ్ళకుండా ఉండాలంటే ఎవరు ఆపుతారండి? ఆలోచించండి ఒకసారి, ఎవరు ఆపితే ఆగుతాం? ఇప్పుడు నేను టాప్ వెళ్ళ టాప్ వెళ్ళాలా వద్దా అనేది ఎవరు డిసైడ్ చేయాలా? ఇప్పుడు నేను ఉండాలా పైన అనుకో, నేను డిసైడ్ చేయాలా మీరు డిసైడ్ చేయాలా? నేను డిసైడ్ చేయాలి. సో మీరు మీ డిసిషన్ మీది, టాప్ దగ్గరే లేదు. సో మీరు డిసైడ్ చేసుకోవచ్చు, అప్పుడు రిపోర్ట్ చూసుకోవచ్చు. So reporting is very important. As మానిటరింగ్లో report review is very important. ఇవన్నీ మేనేజ్మెంట్ స్కూల్లో నేర్పిస్తారు, కానీ నిజంగా దాన్ని లాభం చేస్తే మనకు తెలుస్తుంది. వారం వారం చూసుకోవచ్చు, నెల నెల చూసుకోవచ్చు. అరే లాస్ట్ మంత్ వాళ్ళు బాగా చేశారు, ఈ నెల నాది బాగుంది, ఎక్కడ బాగుంది స్ట్రాటజీ. సి ఎప్పుడు ఎవరైనా చెప్పింది నింపుకోవద్దు బ్రెయిన్లో, నీ ఓన్ బ్రెయిన్ యూజ్ చేయాలి. ఫార్ములా ఓన్ ఆలోచన పెట్టుకోవాలి, ఓన్గా లెక్కలు పైకి కిందకి తిప్పాలి. తిప్పి అచ్చా ఇది బాగుంది, అది ఎక్స్పీరియన్స్లో ఏమవుతుంది అంటే మీరు వెళ్ళిన కొద్దీ మీరు అందరి దగ్గర సక్సెస్ స్టోరీ ఉంటుంది. నాకు తెలుసు, బైట్స్ చెప్పమంటే చెప్పేస్తారు. ఒక దగ్గర వెళ్తే ఇట్లా అయింది మేడం, ఆమె ఇట్లా అడిగింది, నాకు ఏం చేయాలో తెలియలేదు, మళ్ళీ ఇట్లా చేసినానని చెప్తారు. This is the challenge of marketing. మార్కెటింగ్లో ఉన్న ఛాలెంజ్. ఇప్పుడు ఆ బీపీఎం గారు పది లక్షల దాకా ప్రీమియం చేశారు, ఆయన రిటైర్ అయిపోతున్నారు, ఆయనకు మోటివేషన్ ఏమీ అవసరం లేదు, హ్యాపీగా రిటైర్ అయిపోవచ్చు, కరెక్టా? కానీ